తరాలు మారుతా ఉన్నా కూడా నిరుపేదలు తలరాతలు మాత్రం మారలేదు ఇంకా. వారి కుటుంబాలలో చదువుల దీపాలను వెలిగిస్తేనే ఈ తరంతో పాటు రాబోయే తరాలు కూడా వారి తలరాతలు కూడా మారుతాయి. నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అనంటే అది చదువే అని చెప్పి గర్వంగా కూడా ఈ వేదిక మీద నుంచి చెప్పాను అని చెప్పి కూడా సగర్వంగా చెప్తా ఉన్నాను.
మామా మామా జగన్ మామా చేస్తున్నాం నీకు వందనం. మామా మామా జగన్ మామా నీ పాలన మాకు వరం. అమ్మ ఒడి అనే పథకంతో మా అమ్మల కష్టాలు తీర్చావు. ఇంగ్లీషు విద్యను కానుక ఇచ్చి మా అండదండగా నిలిచావు. మా రేపటి భవిష్యత్తుకు నేడు నువ్వు బాటయ్యావు. బంగారు కొండవయ్యా మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయ్యా మా దైవం నీవయ్యా. బంగారు కొండవయ్యా మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయ్యా మా దైవం నీవయ్యా. మామా మామా జగన్ మామా చేస్తున్నాం నీకు వందనం. మామా మామా జగన్ మామా నీ పాలన మాకు వరం.
Honorable Chief Minister Shri YS Jaganmohan Reddy garu, our beloved Jagananna is the Lord Vishnu Bhagavan, Vishnu Bhagavan, Vishnu Bhagavan.
విద్యా కానుక పథకం విద్య అభ్యసించే వారి కవచం.
బట్టలు బూట్లు పాఠ్య పుస్తకాలు ఉచితంగిచ్చే ప్రభుత్వం జగన్మామ ప్రభుత్వం, మా జగన్మామ ప్రభుత్వం.
నాడు నేడనే పథకం నేటి విద్యార్థుల స్వర్గలోకం.
పాడుపడ్డ బడిని బాగు చేసే మా బాగు కోరే ప్రభుత్వం జగన్మామ ప్రభుత్వం, మా జగన్మామ ప్రభుత్వం.
నీ గోరు ముద్ద పథకం అమ్మ ప్రేమను మరిపించెను. నీ కంటి వెలుగు పథకం మా బ్రతుకుకి వెలిగించెను.
ఎందుకయ్య మేమంటే ఇంత ప్రేమ మామ నీకు? బంగారు కొండవయ్యా మా జగన్ మామయ్యా,
నూరేళ్ళు జీవించయా
మా దైవం నీవయ్యా. బంగారు కొండవయ్యా మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయా మా దైవం నీవయ్యా.
మామా మామా జగన్ మామా చేస్తున్నాం నీకు వందనం. మామా మామా జగన్ మామా నీ పాలన మాకు వరం.
గౌరవనీయులైన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నాకు ఒక లక్ష్యం ఉంది. నేను డాక్టర్ అయి ప్రజలందరికీ ఉచిత వైద్యం చేయాలనుకుంటున్నాను. కానీ మా ఇంట్లో ఇంత పెద్ద చదువు చదివించడానికి స్తోమత లేదు. కానీ నాకు ఇప్పుడు అలాంటి భయం ఏం లేదు. ఎందుకంటే నాలాంటి ప్రతి పేద విద్యార్థులందరికీ, నాలాంటి పేద విద్యార్థులందరికీ పూర్తి రక్షణ కలిగించారు మన మామయ్య గారు.
విద్యా దీవెన పథకం పేద విద్యార్థుల చదువు కభయం.
ప్రతి విద్యార్థి ఫీజుని తల్లుల చేతికి ఇస్తుంది ప్రభుత్వం. జగన్ మామ ప్రభుత్వం, మా జగన్ మామ ప్రభుత్వం.
వసతి దీవెన పథకం అన్ని వసతులున్న స్వర్గనామం.
చదువులమ్మ ఒడిలో సకల సౌకర్యాలు ఇస్తుంది ప్రభుత్వం. జగన్ మామ ప్రభుత్వం, మా జగన్ మామ ప్రభుత్వం.
పూర్తి ఫీజు నీ ఎంబర్స్మెంట్ నీ పేద అండయ్యను. మా మామ దేశ చట్టం మా బాల్యాన్ని రక్షించెను.
మళ్ళీ మాకు జన్ముంటే నేను కనే తల్లులవుతాము. బంగారు కొండవయ్యా మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయ్యా మా దైవం నీవయ్యా. బంగారు కొండవయ్యా జగన్ మామయ్యా, మామయ్యా నూరేళ్ళు జీవించయ్యా జీవించయ్యా దైవం నీవయ్యా.
కొండవయ్యా మామా మామా జగన్ మామా చేస్తున్నాం నీకు వందనం. మామా మామా జగన్ మామా నీ పాలన మాకు వరం. Thank you. ఒకసారి జగన్ మామ కోసుకుందామా? Thank you.
Super Sai Vagdevi.
అక్క సాయి వేద వాగ్దేవి.
దయచేసి ఈ ఫస్ట్ విఐపి బ్లాక్కి వాటర్ ప్యాకెట్లు, బజ్జీ ప్యాకెట్లు తేవాలని వాలంటీర్లకి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫస్ట్ బ్లాక్లకి విఐపి బ్లాక్కి వాటర్ ప్యాకెట్లు తీసుకురావాలండి.